రాష్ట్ర ఆర్థిక రంగానికి సంబంధించి ప్రణాళిక శాఖ ప్రత్యేక పుస్తకాన్ని రూపొందించింది. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఆవిష్కరించిన తెలంగాణ ఎకానమీ పుస్తకంలో పలు వివరాలను పొందుపరిచారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రాథమిక అంచనా ప్రకారం రాష్ట్ర స్థూల జాతీయ ఉత్పత్తి పదమూడు లక్షల పదమూడు వేల మూడు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు. జీఎస్డీపీ వృద్ధి రేటు పదహారు పాయింట్ మూడు శాతం కాగా జాతీయ వృద్ధి పదహారు పాయింట్ ఒక శాతంగా ఉంది. జిల్లాల వారీగా చూస్తే రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో రంగారెడ్డి అగ్రభాగాన ఉంది. రంగారెడ్డి స్థూల ఉత్పత్తి రెండు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్ల రూపాయలుగా అంచనా వేశారు. రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో ఇది పద్దెనిమిది శాతానికి పైగా ఉంది. లక్షా ఎనభై ఆరు వేల నూట యాభై ఎనిమిది కోట్లతో హైదరాబాద్ రెండో స్థానంలో, డెబ్బై ఆరు వేల నాలుగు వందల పదిహేను కోట్లతో మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా మూడో స్థానంలో ఉన్నాయి. సంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం జిల్లాలు ముప్పై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు వేల కోట్ల మధ్య ఉన్నాయి. నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబ్నగర్, సూర్యాపేట, సిద్దిపేట జిల్లాలు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల కోట్ల మధ్య ఉన్నాయి. కరీంనగర్, యాదాద్రి భువనగిరి, మెదక్, హన్మకొండ, పెద్దపల్లి, కామారెడ్డి, మంచిర్యాల, జగిత్యాల, నాగర్ కర్నూల్, వికారాబాద్, వరంగల్, మహబూబాబాద్ జిల్లాలు పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల కోట్ల మధ్యలో ఉన్నాయి. మిగిలిన జిల్లాలైన ఆదిలాబాద్, నిర్మల్, జోగులాంబ గద్వాల, వనపర్తి, జనగాం, జయశంకర్, రాజన్న సిరిసిల్ల, నారాయణపేట, కుమ్రంభీం, ఆసిఫాబాద్, ములుగు జిల్లాల స్థూల ఉత్పత్తి పదిహేను వేల కోట్ల కన్నా తక్కువగా ఉంది. కుమ్రంభీం జిల్లా స్థూల ఉత్పత్తి తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్లుగా అంచనా వేయగా ములుగు జిల్లా ఆరు వేల నూట అరవై రెండు కోట్లతో చివరన ఉంది. ప్రస్తుత ధరల ప్రకారం రాష్ట్ర తలసరి ఆదాయం అంచనా మూడు లక్షల పన్నెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు. ఇది జాతీయ సగటు లక్షా డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు రూపాయల కన్నా అధికంగా ఉంది. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు తెలంగాణ ప్రజల తలసరి ఆదాయం ఐదారేళ్లలో రెట్టింపయిందని, ఇదే సందర్భంలో జాతీయ సగటు ఎనిమిదేళ్లుగా ఉందని వివరించారు. తలసరి ఆదాయం విషయంలోనూ రంగారెడ్డి జిల్లా ఎనిమిది లక్షల పదిహేను వేల తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలతో మొదటి స్థానంలో ఉంది. నాలుగు లక్షల మూడు వేల రెండు వందల పద్నాలుగు రూపాయలతో హైదరాబాద్ జిల్లా రెండో స్థానంలో ఉంది. సంగారెడ్డి జిల్లా తలసరి ఆదాయం మూడు లక్షల ఎనిమిది వేల నూట అరవై ఆరు రూపాయలు. మేడ్చల్, మల్కాజ్గిరి, యాదాద్రి భువనగిరి, నల్గొండ, మహబూబ్నగర్, మెదక్, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, సిద్దిపేట, పెద్దపల్లి, సూర్యాపేట జిల్లాల తలసరి ఆదాయం రెండు లక్షల నుంచి రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల మధ్య ఉంది. కరీంనగర్, మంచిర్యాల, వరంగల్, జనగాం, నాగర్ కర్నూల్, నిర్మల్, ఆదిలాబాద్, మహబూబాబాద్, ములుగు, వనపర్తి జిల్లాల తలసరి ఆదాయం లక్షా డెబ్బై ఐదు వేల నుంచి రెండు లక్షల రూపాయల మధ్య ఉంది. నిజామాబాద్, కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, జోగులాంబ, గద్వాల, నారాయణపేట, జగిత్యాల, కుమ్రంభీం, ఆసిఫాబాద్, హన్మకొండ, వికారాబాద్ జిల్లాల తలసరి ఆదాయం లక్షా యాభై వేల నుంచి లక్షా డెబ్బై ఐదు వేల రూపాయల మధ్య ఉంది. ఒక లక్ష యాభై ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయల తలసరి ఆదాయంతో వికారాబాద్ జిల్లా చివరి స్థానంలో ఉంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో సేవా రంగాల వాటా అధికంగా ఉంది. స్థిరాస్తి, IT, professionals సేవా రంగాల వాటా ఇరవై మూడు శాతం కాగా వ్యవసాయ, అనుబంధ రంగాలు, గనుల రంగాల వాటా ఇరవై శాతంగా ఉంది. వ్యాపారం, హోటల్స్ రంగాల వాటా పద్దెనిమిది శాతం కాగా తయారీ రంగం వాటా పదకొండు శాతంగా ఉంది. రవాణా, కమ్యూనికేషన్ల రంగం వాటా ఎనిమిది శాతం, ఆర్థిక రంగం వాటా ఐదు శాతం, నిర్మాణ రంగం వాటా నాలుగు శాతంగా ఉంది. మిగిలిన ఇతర రంగాల వాటా పదకొండు శాతం. ఉపాధి విషయానికి వస్తే మాత్రం అత్యధికంగా వ్యవసాయ రంగంపైనే ఆధారపడ్డారు. రాష్ట్రంలో కోటిన్నర మంది వివిధ ఉపాధిలో ఉండగా అందులో యాభై ఒక్క శాతం వాటా వ్యవసాయం, అనుబంధ శాఖలతో పాటు గనుల రంగాలదే. తయారీ రంగంలో పన్నెండు శాతం, వ్యాపారం, హోటళ్ల రంగంలో పది శాతం, నిర్మాణ రంగంలో ఎనిమిది శాతం ఉపాధి పొందుతున్నారు. రవాణా, కమ్యూనికేషన్ల రంగంలో నాలుగు శాతం, IT, professionals రంగంలో నాలుగు శాతం, విద్య, వైద్య రంగాల్లో మూడు శాతం ఉపాధి పొందుతున్నారు. ఇతర రంగాల్లో ఎనిమిది శాతం మంది ఉపాధి పొందుతున్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో IT, IT సర్వీసుల ఎగుమతుల్లో వృద్ధి ముప్పై ఒక్క శాతం ఉండగా IT ఉద్యోగుల సంఖ్యలో పదహారు శాతం వృద్ధి నమోదైనట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది.